ఆవిడ కూడా మాట్లాడుతున్నారు. నేను మాట్లాడుతూ చెప్పింది, సాక్షిలో నాకు వాటా 50% నాకు వాటా ఉంది. అదే సాక్షిలో నాతో కలిసి పనిచేసిన వాళ్ళు, వైఎస్ఆర్ టీపీ నుంచి పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళని నాకు వ్యతిరేకంగా మాట్లాడిస్తున్నారు, నాకు కావాల్సిన వాళ్ళు. రాఘవరెడ్డి గారి గురించి ఆవిడ చాలా ఫీల్ అయ్యారు. రాఘవరెడ్డి గారిని తీసుకెళ్లి సాక్షిలో కూర్చోబెట్టి ఆమెకు ఆపోజిట్గా మాట్లాడిస్తున్నారు.
ఇప్పుడు మొన్నటి వరకు రాఘవరెడ్డికి అంత డబ్బు మహిమ సార్, సిగ్గులేదు.
దీని గురించి ఏం చెప్తారు?
వాడు ఏ తెలంగాణలో ఎవరికి ఇవ్వని గౌరవం రాఘవరెడ్డికి ఇచ్చింది షర్మిల గారు.
అవును.
అంత గౌరవం ఇచ్చిన తర్వాత పోయేసి అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. ఇవాళ ఆమె అంటే అది ప్రజలు గమనిస్తున్నారు. ఏంది ఆమె ఏం చేసిందంటే, జగన్ గారిని ఒక మాట అనలేదు. నేను ఒక్కటి చెప్తున్నా, జగన్ అన్న కూడా నేను ఒక్కటి చెప్తున్నా, మీ చెల్లె నిన్ను డైరెక్ట్ ఒక మాట అనలేదు, మీ భార్యను అనలేదు, మీరే టార్గెట్ చేసిండ్రు. మీ అమ్మని బయటికి పంపించిండ్రు, మీ చెల్లెని బయటికి పంపించిండ్రు.
అవును.
సరే అండి, మీ బ్లడ్ లో ఎట్లా రాజశేఖర రెడ్డి గారి బ్లడ్ ఉందో ఆశయాలు ఉన్నాయో, ఆమె కూడా రాజకీయం చేయాలనుకుంటుంది. సో what
అన్నిటికన్నా దరిద్రమైన విషయం ఏంటండి, మొన్నటిదాకా ఆమె వైఎస్ షర్మిలారెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్గా ఆమెకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టిందో, మొరుసుపల్లి షర్మిలా శాస్త్రి అంటండి. ఆవిడ రెడ్డి కాదు, వైఎస్ అనేది ఆమెకు సంబంధం లేని విషయం. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది కాబట్టి ఆమె వైఎస్ షర్మిల రెడ్డి కాదనేది వాళ్ళు టార్గెట్. దీని గురించి ఏం చెప్తారు మీరు?
చెప్తున్నాను, ఈ చెత్త రాజకీయాలు ఇవన్నీ ఇప్పుడు అస్త్రాలు వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారంటే ఇట్లా ఇలా ఇలా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఇక 100 ఎక్కడున్న అస్త్రాలు మొత్తం వేస్తారు. ఇక అసలు ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉంటాయి.
రాజశేఖర రెడ్డి కూతురు కాదు అసలు ఎవరు అంటారా?
అసలు రాజశేఖర రెడ్డి కూతురు కాదు, ఈమె ఎవరో మాకేం తెలుసు అనే స్టేజ్ కూడా తీసుకొస్తారు. కానీ ఇవి మంచిది కాదండి, ఇది సమాజానికి మనం మంచి మెసేజ్ ఇవ్వట్లేదు. ఇప్పుడు టీడీపీ ఉంది, పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టుకున్నాడు, 100 పార్టీలు వస్తాయి, బీజేపీ ఉంది, పెట్టుకోండి.
ప్రజలు ఎవరికి వేస్తే వాళ్ళు గెలుస్తారు.
ఇప్పుడు ప్రజల మీద మన మీద డిపెండ్ అయి ఉన్నాం, ప్రజలు మన మీద డిపెండ్ అయ్యిండ్రు.
అవును,
what is what అనేది మీ విలువ మీరు తగ్గించుకోండి.
తగ్గించుకోకుండా
షర్మిల గారికి మీకు అర్థం కాలేదండి, ఇలా ఇంతమంది బయటకు వచ్చి మొరుగుతున్నారంటే షర్మిల గారి గ్రాఫ్ ఎంత పెరిగింది అనేది మీరు చూడండి.
పెరుగుతుంది, గ్రాఫ్ పెరుగుతుంది.
అది కూడా మేము సంతోషం, ఎందుకంటే ఇలా మీడియా పరంగా మాకు రూపాయి లేకుండా పబ్లిసిటీ చేస్తున్నారు, సంతోషమే కదండి.
మీడియా మొత్తం షర్మిల దగ్గర వస్తుంది.
పబ్లిసిటీ కావాలంటే ఏదైనా షాప్ పెట్టాలంటే 50% పబ్లిసిటీ కావాలి, మాకు ఆ 50% తగ్గిందిగా.
అవును.
అంతకుముందు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ పోయింది, పిసిసి ఇచ్చిండ్రు అన్నది టీవీలలో కొంచెం అయితే, ఇప్పుడు వైసీపీ నాయకులే మొత్తం ప్రచారం చేసిర్రు. అది కూడా మరి జగన్ గారి మైండ్ గేమ్ అని అడుగుతున్నారు. మరి
అంటే చిన్నోళ్ళు లేకపోతే వేరే పార్టీ కిందికి స్థాయి కార్యకర్తలు వచ్చు, డైరెక్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా వైఎస్ షర్మిలారెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. మీరేం చెప్తారు దీని గురించి?
ఒక్కటి సార్, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఆయన వయసు పెద్దది, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అంతంత పెద్ద మనుషులను నేను విమర్శించలేదు. కానీ తండ్రి నీకు బిడ్డ లాంటిది, వాళ్ళ ఉప్పు కారం తిన్నావు.
అవును,
సరే, జగన్కి నువ్వు ఫేవర్ ఉండొచ్చు, నీ కొడుకు ఉండొచ్చు, ప్రభుత్వ సలహాదారులు ఉండొచ్చు, లేకపోతే ఇంకేదన్నా ఉండొచ్చు, మీరు ఏదైనా చెయ్యండి.
సలహాదారుడిగా ఉండొచ్చు, ప్రభుత్వ సలహాదారు అవచ్చు,
కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి నేను ఈ నుంచి ఇక్కడ ఈ వేదిక నుంచి చెప్తున్నా, ఇంకొకసారి షర్మిల గురించి ఇట్లా మాట్లాడితే బట్టలిప్పి ఆడవాళ్ళందరం కొడతాం. పర్సనల్ గా టార్గెట్ చేస్తే రాజకీయం చేసుకో, నేను తప్పు కాదు. జగన్ గారి కొడుకులాగా అనుకో, పార్టీకి వైఎస్ఆర్ పార్టీ గురించి నువ్వు పని చెయ్యి, నువ్వు భుజస్కంధాల మీద వేసుకో. ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది YSR party, TDP, BJP, Janasena అందరు కలిసి పని చేస్తారు.
Janasena.
అదే మాట్లాడు. కానీ నువ్వు పర్సనల్ గా అన్నా చెల్లెళ్ళ మధ్యలో నువ్వు చిచ్చు పెట్టినావనుకో, నీ కుటుంబం కూడా నాశనం అవుతుంది. నీకు బిడ్డలున్నారు, కొడుకులున్నారు, భార్య ఉంది. దయచేసి చెప్తున్నాను, రెస్పెక్ట్ గా చెప్తున్నాను, వినలేదనుకో ఇంకొకసారి అయిందంటే మా ఆడవాళ్ళు ఏందో మేము కూడా చూపిస్తాము. ఎందుకంటే మేము కూడా అనగానే మా సంస్కారం అట్లా కాదు. మా కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఓపిక చాలా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 10 సంవత్సరాలు మేము అధికారం లేకపోయినా ప్రతిపక్షంలో నుండి ఇలా పోరాడి సాధించుకున్నాము.
అవును.
ప్రజలు మా వైపు ఉన్నారు, మా సంస్కృతి అది కాదు. దయచేసి ఈ వైఎస్ఆర్ కుటుంబం సంబంధించి వైబి సుబ్బారెడ్డి గారు కానివ్వండి, భారతిరెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, నా ప్రభాకర్ అని అంటే ఆయన కానీ, ఇంకా అభిమానం కానివ్వండి, దయచేసి అభిమానాన్ని అభిమానంగానే చూడండి, జగన్ వైపు ఉండి గెలిపించుకోండి. షర్మిల గారిని పార్టీ పరంగా ఏమన్నా అనండి తప్ప పర్సనల్గా అంటే మాత్రము ఖబర్దార్, ఎవరు ఊరుకునేది లేదు. పార్టీలకు ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఏకమవుతారండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు 33% రిజర్వేషన్ వస్తుంది, మహిళలందరూ ముందు రావడానికి ఆసన్నమైంది.
ఓకే.
ఈ రకమైన రాజకీయాలు చేస్తే వచ్చే మహిళ కూడా రాకుండా పోతుంది. నిజమా కాదా చెప్పండి సార్ మీరు?
అవును, ఇప్పుడు అటాక్ చేస్తుంటే ఎలా వస్తారు? నాకు కూడా ఇలాగ అంటారు.
ఇట్లా చేస్తుంటే ఫ్యామిలీలో భయపెడతారు, భయపడి ఎందుకు మనకి రాజకీయం అంటారు.
అవును, ఎందుకు నాకు ఎందుకు?
వ్యవస్థ ఎక్కడికో వెళ్తుంది. 24లో ఉన్నాం మనం, 1947లో 1916లో లేం మనం. సో నేను ఒక్కటి చెప్తున్నాను, మహిళ రాజకీయంగా ఎదగాలి అంటే ఇలాంటి మనం పట్టించుకోవద్దు. కానీ కొన్ని సందర్భాలలో ప్రతి మహిళకు ఆత్మగౌరవం ఉంటుందండి. ఆత్మ అనేది ఒకసారి బాధ అనిపిస్తుంటది, మనం ఇంత అది చేస్తున్నాము ఎందుకు అన్నారు అనేది కొంచెమో గొప్ప కొద్దిగా గొప్ప ఉంటుంది. కానీ మనం నిజంగా మనకు ఆత్మ అనేది మన ఆత్మసాక్షి, మన అంతరాత్మ ఎట్లా చెప్తే మనం అట్లా చేయాలి. మన అంతరాత్మ మనం తప్పు చేయనప్పుడు మనం ఎక్కడ పోయినా ఏం లేదు.